అమ్మా హాయ్ అమ్మా, అమ్మా అందరికీ నమస్కారం తల్లి. మరి సండే ఒక మన ఎప్పుడు వచ్చినట్టే ఏం సేలు?
మూందా సేల్.
మోందా సేల్తో మన ముందుకు వచ్చేసాము. ఓకేనా? మన సేల్ ఇక మోందా సేల్ అనమాట. మోందా తుఫాన్ ఉంది కదా, ఇది మన మోందా సేల్. తుఫాన్ లాగున్నది మన సేల్. ఓకేనా? రైట్.
మొన్న సడన్ గా వచ్చి అందరినీ అలా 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 మనం కూడా మధ్యలో మధ్యలో అలా షేక్ ఇస్తూ అండ్ ఆఫర్లు ఇస్తూ వస్తున్నాం అన్నమాట.
అలా పోయింది. అలాగా మనం కూడా అలా కంపల్సరీ కంపల్సరీ శోభమ్మా.
ఓకేనా?
ఎంతో మంది శోభమ్మ.
ఈరోజు ఏమైనా స్పెషల్ గా ఉంటుందన్న వీడియో?
ఉండిద్ది ఉండిద్ది 100%. ఓకేనా? ఈ రోజు అంతా కూడా ఒక స్పెషల్ గా అంటే బండిల్ టు బండిల్ అనే కాన్సెప్ట్ మీదకి వచ్చాము.
ఓకేనా? అవునా?
ఈ రోజు అంతా ఈ రోజు ఒక్క వీడియో అలా చేసాము.
ఈ ఒక్క వీడియోకి అలా కొంచెము చాలా మంది అడుగుతున్నారని.
చాలా మంది అడుగుతున్నారు అలా చేయొచ్చు కానీ అందు గురించే చేసాము.
ఓకేనా?
చక్కగా మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా షాపుకు రండి. రావాలంటే అడ్రస్ చెప్పాలి, మన అసలు మనం ఎక్కడ అనేది చెప్పాలిగా.
మన అడ్రస్ ఎక్కడా, మనం ఎక్కడున్నాము?
ఆల్రెడీ అందరికీ తెలుసమ్మా, మన కస్టమర్ దేవుళ్ళకి, మన సబ్స్క్రైబర్లకి, ప్రతి ఒక్కరికి తెలుసు. వెల్ నోటెడ్ అనమాట. మీరు ఎంతగానో ఆదరించే షాప్ అమ్మా, మీరు ఎంతగానో అభిమానించే షాపు, మీ చల్లని బ్లెస్సింగ్స్ ఉన్న షాపు అయ్యప్ప కలెక్షన్ అమ్మా, అయ్యప్ప కలెక్షన్ Guntur.
చాలా మంది వాయిసెస్ వినిపిస్తున్నామని అనుకోకండి, ఇక్కడ బేరాలు జరుగుతున్నాయి, ఇక్కడ బేరాలు జరుగుతున్నాయి అనమాట. అందుకని అనమాట
అందులోనే ఇప్పుడు మళ్ళీ వీడియో ఫుల్ పొద్దు నుంచి ఖాళీ లేదు.
వీడియో కూడా జరుగుతుంది అనమాట. బయట కొంతమంది నేను కూడా అదే బయట కూడా కొంతమంది.
బయట ఓకేనా? లోకల్ అయినా నాన్ లోకల్ అయినా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. మన దగ్గర అయ్యప్ప కలెక్షన్. మీరు ఎక్కడి నుంచి రావాలన్నా కూడా రైల్వే స్టేషన్ అమ్మా, రైల్వే స్టేషన్ కాదు బస్ స్టాండ్, బస్ స్టాండ్ కాంచి వాసవి వైష్ణవి అంటే వెల్ నోటెడ్. ఓకేనా? వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే మంగళదాస్ నగర్, మంగళదాస్ నగర్కి ఆర్చి వచ్చింది బోర్డు రాసి. ఓకేనా? అది దాటంగానే కొద్దిగా ముందుకు వచ్చారంటే మినర్వా టీ హోటల్ ఉంటుంది. మినర్వా హోటల్లో టీ హోటల్ కొద్దిగా ముందుకు వచ్చారంటే ఒక సందు వస్తుంది.
టీ హోటల్ ఉంటుంది, షెల్ పెట్రోల్ బంక్.
అది కాకుండా పెట్రోల్ బంక్ ఒకటి క్లోజ్ చేసి ఉండిద్ది. దాటంగానే ఇంకో సందు వస్తుంది. ఓకేనా? ఆ సందులోకి రాగానే అయ్యప్ప కలెక్షన్ బోర్డు రాసే ఉండిద్ది గోడ మీద. చక్కగా రావచ్చు, మన బోర్డులు కనిపిస్తాయి. మన బోర్డు ఎక్కడ ఉంటే అది మన షాప్ ఇంకా. ఓకేనా? చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి.
చక్కగా హౌస్లో కలెక్షన్ ఉంటుందండి.
ఫుల్ స్టాక్ ఉండేది అంటే పర్చేజ్ చేసుకోవచ్చు.
హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా బై చేసుకుని వెళ్ళొచ్చు అనమాట.
అలానే ఇంకోటి కూడా చూస్తున్నాము, మన దగ్గర సెలక్షన్ వేరు ఉండిద్ది, బండిల్ టు బండిల్ అంటే బండిల్ టు బండిల్ అని అనుకోవద్దు, అన్ని ఆప్షన్లు మన దగ్గర ఉంటాయి.
రెండు ఆప్షన్స్ ఉంటుంది.
చక్కగా రండి. ఓకేనా? కలెక్షన్ బీభత్సంగా ఉండేది.
రీసెంట్గా నైటీస్ విషయంలో కూడా మనము డైరెక్ట్ వీవర్స్తో మన ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయిస్తున్నాము.
టాప్ డైరెక్ట్
అలా టైఅప్ అవడం కూడా జరిగిందనమాట. దానివల్ల నైటీస్ కూడా చాలా రేటు తక్కువలో అన్న అయితే పెట్టారు.
రేట్లు చాలా తగ్గి
అది కూడా చాలా మందికి అయితే కనెక్ట్ అవుతుందండి.
కంపల్సరీ. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, చాలా మంది చక్కగా పర్చేజ్ చేసుకుంటున్నారు. బేల్ టు బేల్ పంపిస్తున్నాము, అలానే సెలక్షన్ వేరు పంపిస్తున్నాము. మీరు ఎవరైనా కూడా చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి తల్లి. ఓకేనా? మన దగ్గర టాప్స్ కు ప్రత్యేకంగా ఉండిద్ది, టాప్స్ కు స్పెషల్ కలెక్షన్ తో ఉండిద్ది, క్రేజీ కలెక్షన్ ఉండిద్ది, క్రేజీ ఆఫర్స్ ఉంటాయి. ఓకేనా? మోందా సేల్ చెప్పు.
అంటే టాప్స్ కేనా, నైటీస్ కి లేదా, చున్నీస్ కి లేవా, 3 పీసెస్ సెట్స్ కి లేవా, 500 4 టాప్స్ లేవా?
అన్నీ ఫుల్
ఓన్లీ చెప్పావు టాప్స్ ఏనని.
అదే ఒక మాట మీరు చెప్పారు చూడు, ఎన్ని చెప్పారు ఇక్కడ.
లేదు, అన్ని <laughs> అన్ని గుర్తుంచుకుంటారుగా. ఓకేనా? ఆమె అనుకుందమ్మా పెట్టాము, వెళ్తూ పెట్టాము, భగవంతుడు చల్లని దయ, అలా వెళ్తున్నాం. ఆమెకి నేను సపోర్టు, నాకు ఆమె సపోర్టు, మాకు మీరు సపోర్టు, మా కస్టమర్ల దేవుళ్ళు సపోర్టు. ఓకేనా? మామూలుగా కాదు తల్లి, చక్కగా రండి, షాప్కు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఓకేనమ్మా?
వీడియోలోకి వెళ్దామన్నా.
వెళ్ళిపోతాం. ఈ రోజు మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
ఓకేనా?
ఈ రోజు మన దగ్గర స్టార్టింగ్ కానీ చెబుతాను. ఓకేనా? మన దగ్గర ఏమేమి ఉంటాయి అసలు కలెక్షన్, మన దగ్గర కలెక్షన్ ఏముంటుంది అనేది చెప్తాను శోభమ్మ. ఇలా జిఎం బ్రాండ్ లెగ్గిన్లు వస్తాయి.
ఓకేనా?
జిఎం బ్రాండ్ లెగ్గిన్ వచ్చేసి మన దగ్గర ఎల్ సైజు 145, ఒరిజినల్ బ్రాండ్.
ఎల్ సైజ్ వచ్చేసరికి 145 రూపీస్ పడుతుందండి.
మినిమం 10 తీసుకోవాలా, 10 కలర్స్, 10 మీకు నచ్చిన కలర్స్ ఏమైనా 10 తీసుకోండి. ఓకేనా? బండిల్ టు బండిల్ తీసుకోవాలనే లేదు, మీకు నచ్చిన కలర్ 10 తీసుకోవచ్చు, 145 రూపాయలు. అలానే వచ్చేసి ఎక్సెల్ వచ్చేసి 150, 150 ఇంటూ 10, 10 కంపల్సరీ తీసుకోవాలా. ఓకేనమ్మా? డబుల్ ఎక్సెల్ 155, 10 తీసుకోవాలి కంపల్సరీ.
ఓకేనా?
ఓకేనా? అలానే 3XL 180, 180 రూపాయలు.
180 రూపాయలు.
అనే ఇందులో ఏ కంపెనీ అయినా కూడాను వాస్తవంగా అంటే యాంకిల్ అనే దానికి రేటు తగ్గిద్ది, కానీ ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే క్వాలిటీ హై ఇచ్చి ప్రైస్ క్వాలిటీ సూపర్ ఉండిద్ది అనమాట.
హెవీ క్వాలిటీ ఇస్తారు కాబట్టి.
చాలా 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 బాగుండిద్ది, సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకేనా?
ఇది మనం ఇస్తున్నాము ఎల్ సైజు యాంకిల్ లెంత్ 215 రూపాయలు, ఎక్సెల్ 220 రూపాయలు, డబుల్ ఎక్సెల్ 225 రూపాయలు, ట్రిపుల్ ఎక్సెల్ 230.
ఓకే.
ఒరిజినల్, ఇమిటేషన్ కాదు, క్వాలిటీ మీరే చెబుతారు, 100% రాసుకోండి. ఎంఆర్పి ఇదిగోమ్మా, ఎంఆర్పి 475. ఓకేనా? చక్కగా ఎన్ని షోరూమ్ అమ్మేది అదే ప్రైస్. ఓకేనా? ఇలాగా అలానే ఇంకేముంటాయి మన దగ్గర,
సో లెగ్గిన్స్ అవైలబిలిటీలో ఉంటాయి, వాటి రేట్లు వినేసాం మనం వచ్చేసరికి.
ఇదిగోండి ఇలా జాకెట్ ముక్కలు కట్టలు కట్టలు ఉంటాయి.
అండ్ నెక్స్ట్
మీకు ఈ కావాలంటే బేల్ టు బేల్ కావాలన్నా కూడా ఇస్తాను. క్వాలిటీ నేను ఒరిజినల్ అమ్ముతాను. ఇందులో ఏంటంటే 45, 46, 48 రకాలు ఉన్నాయి, కానీ మనం ఉన్నట్లు the best quality తెప్పిస్తాము. ఉన్నట్లు the best quality అనమాట. సూపర్ ఉంటుంది క్వాలిటీ, 100% రాసుకోండి.
ఎన్ని పీసులు అన్నా?
1 మీటర్ 20 పీసెస్ వస్తాయి.
ఓకే.
1 మీటర్ ఇది బ్లౌజు. క్వాలిటీకి మనం మెయిన్ ప్రాధాన్యత ఇస్తాము. ఓకేనా? 20 పీసెస్ బండిల్ టు బండిల్ తీసుకోవాలా. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 555 రూపాయలు మాత్రమే.
55 రూపాయలు ఓన్లీ.
బండిల్ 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 1100 పడింది. ఓకేనా? ఇలాగ మన దగ్గర అలానే ఇందాక వచ్చింది చిమ్మర్ లెగ్గిన్ బేలు, ఒకసారి మర్చిపోయావు, చిమ్మర్ లెగ్గిన్ బేలు కూడా తీసుకో. చిమ్మర్ లెగ్గిన్స్ ఈ బ్రాండ్ టాప్లు ఉంటాయి, సూపర్ ఉంటుంది, 110 రూపాయలు.
ఓకేనా?
ఓకేనా? ఇందులో ఫుల్ కలర్స్ ఉంటాయి, ఇదిగోండి. ఓకేనా? ఇవన్నీ కూడా అవే.
సో హీరాస్లో
అంటే ఈ రోజు 504 టాపులు చూపించలేదు అనుకోవద్దు, ఇవన్నీ కూడా అవే. బండిల్ టు బండిల్ తీసుకుంటే 110 రూపాయలు కదా మనం ఇచ్చేది.
ఓకేనా?
500కి 4 టాపులు సెలక్షన్ తీసుకుంటే. ఓకేనా? ఈ రోజు కొద్దిగా హడావిడి ఏమనుకోవద్దు, లైట్ గా వీడియో ఇచ్చేస్తున్నాను మీకు.
కస్టమర్స్ కొంచెం ఎక్కువ ఉన్నారండి, అందుకని కొంచెం స్పీడ్గా తీస్తున్నాం అంతే. కానీ వీలైనంత వరకు క్లారిటీగానే మీకు కలెక్షన్ అయితే షేర్ చేస్తాం అనమాట. షిమ్మర్లు ఇప్పుడే కొత్తగా బెయిల్ అయితే వచ్చింది. ఎంత పడుతుందన్నా?
ఇందులో 210 రూపాయలు. క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. ఇది కొట్టండి, స్టార్టింగ్ 350 కానుంచి ఉంది, 350 కానుంచి ఉంది. ఓకేనా? సూపర్ ఉండిద్ది క్వాలిటీ. ఇదిగోమ్మా, ఓకేనా? షైనింగ్. అలానే ఇందులో 10 కలర్స్ తీసుకోవాలి కంపల్సరీ. ఓకేనా? అలానే మీకు ఇంకోటి చూపిస్తాను ఈ రోజు.
ఓకేనా?
మామూలుగా లేదు ఐటమ్, అసలు కిరాకు ఒక రేంజ్ లో ఉంది. చున్నీలు అయితే ఒక రేంజే. క్వాలిటీ ఉంది శోభమ్మ. క్వాలిటీ అనుకుంటే మీటర్స్ ఉన్నాయి శోభమ్మ. ఇందులో 230 కటింగ్ చూపించారు, నేను తెప్పిలా.
ఓకే.
అయితే ఇందులో 2.5 కటింగ్ తెప్పించారు. క్వాలిటీ ఉంది, మామూలుగా లేదు. ప్రైస్ ఎంత?
ప్రైస్ ఓకేనా?
ప్రైస్ ఎంత? ప్రైస్ అమేజింగ్ ప్రైస్ ఉండిద్ది అయ్యప్ప కలెక్షన్ లో 115 రూపాయలు.
115 రూపాయలు ఓన్లీ.
అమ్మా ఇందులో చూడండి, నేను ఉన్నదే చెబుతున్నా, 99 రూపాయలే ఉంది. అది కూడా చెబుతున్నా, 2.30 కటింగ్ ఉండిద్ది, కానీ ఇది 2.5 కటింగ్ పక్కా ఉండిద్ది.
2.5 కటింగ్.
215 రూపాయలు కొలుసుకోండి మీరు పక్కాగా, 100% చెబుతున్నాను. అలా ఉండిద్ది, ఉన్నదే చెబుతాను. 10 చున్నీలు మినిమం తీసుకోవాలా, 115 రూపాయలు.
ఓకేనా?
అమేజింగ్ ప్రైస్ ఇది. మీరు ఇంటికాడ ఎంత అమ్మొచ్చు చిమ్మర్ చున్నీ మీరు ఆలోచించుకోండి. చక్కగా మంచి లాభం అయితే ఉండేది. ఇలాంటి కలెక్షన్ ఎంతో మరెంతో ఉండేది అయ్యప్ప కలెక్షన్. మీరు అయ్యప్ప కలెక్షన్ కి రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి, 100% చెబుతున్నాను. ఇదిగో శోభమ్మ, ఈ రోజు ఒక హోల్సేల్ వీడియోలా ప్లానింగ్ అమ్మా, హోల్సేల్.
ఓకేనా?
ఓకేనా? ఇదిగోండి ఇలాగా సూపర్ ఉండేది క్రేజీగా. 350, 350, 700 అమ్ముతారు.
350 రూపీస్. సైజ్ అన్నా?
ఇదిగోమ్మా ఇలా కలర్స్ 4 కలర్స్ వస్తాయి.
సైజ్
జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. ఎంతమ్మా? XL size 350 రూపాయలు, XL size.
350 రూపాయలు. సైజ్ వచ్చేసరికి XL size.
ఓకేనా? అలానే ఇలా జింకలు ఇప్పుడు ఫుల్ ట్రెండ్, మామూలుగా లేదు. వర్టికల్ మెటీరియల్ అమ్మా, క్రేజీగా ఉండిద్ది. చూడండి సూపర్ ఉండిద్ది. బ్యాక్ సైడ్ లేదు, ఫ్రంట్ వాటికే వర్క్. ఇందులో 4 కలర్స్ వస్తాయి. సైజు XXL size. మనం ఇస్తున్న ప్రైస్ 330 రూపాయలు, 330 ఓన్లీ.
330.
ఇది బండిల్ టు బండిల్ తీసుకోవాలా, బండిల్ టు బండిల్ తీసుకోవాలా. ఈ రోజు జస్ట్ ఓన్లీ ఇలా బండిల్ టు బండిలే ఉండిద్ది ఈ రోజు. ఓకేనా? చక్కగా అలానే సెలక్షన్ లేదనుకోవద్దు, మీరు రండి, సెలక్షన్ కూడా ఉండిద్ది.
ఓకేనా?
మళ్ళీ సెలక్షన్ ఏంది అన్న బండిల్ వెళ్ళిపోయాడు అనుకోవద్దు. ఈ వీడియో ఒక హోల్సేల్ వీడియోగా చేస్తున్నాం అంతే, ఈ ఒక్క వీడియో. ఓకేనా? ఇలాగా చూడండి క్రేజీగా ఉండిద్ది, సూపర్ ఉండిద్ది.
ఓకే. సో మల్టీ కలర్ ఇదైతే full demand.
Most trend 350 only. ఇలా Bundle to bundle తీసుకోవాలా, ఒకటే కలర్ ఇస్తారు.
350 only.
బండిల్ టు బండిల్ తీసుకోవాలా.
సైజ్ అన్నా? Size XL, 2XL, 2XL size.
Double XL, double XL size. ఓకేనమ్మా? వండర్ఫుల్ కలెక్షన్ చూద్దాము. మరొక వండర్ఫుల్ కలెక్షన్. సైజ్ వచ్చేసి XL size, super ఉంటుంది, కిరాకు ఉంటుంది.
Hayati.
ఓకేనా? 310 రూపాయలు, 310 ఓన్లీ. బండిల్ టు బండిల్ తీసుకోవాలి కంపల్సరీ. ఓకేనమ్మా? ఇవన్నీ కూడా ఈ రోజు వీడియో మొత్తం కూడా బండిల్ టు బండిలే. సండే ఒక స్పెషల్ వీడియో మనది మోందా సేల్, మోందా సేల్, మోందా తుఫాన్ వచ్చింది కదా, మనది మోందా సేల్ అనమాట.
ఓకేనా?
అయ్యప్ప కలెక్షన్ గుంటూరు. చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి, 100% క్వాలిటీ చూడండి.
సూపర్ ఉన్నాయి డిజైన్స్.
కలెక్షన్ ఎక్కడన్నా ఉండేది, సెలక్షన్ ఉండేది అయ్యప్ప కలెక్షన్. సెలక్షన్ అంటే ఇలాంటి కలెక్షన్ కావాలంటే, క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్.
అయ్యప్ప కలెక్షన్కి సూపర్ ఉంది కాన్సెప్ట్.
ఇది చిమ్మరు, ఇది చిమ్మరు బటర్ఫ్లై మనం ఇస్తున్నాము ఈ రోజు స్పెషల్ 399 ఓన్లీ.
399, 399.
399 ఓన్లీ. ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. 4 కలర్ చార్ట్ అది అసలు వండర్ఫుల్ గా ఉండిద్ది, క్రేజీ అమ్మా.
Size అన్నా?
Size XL,
XL.
Size XL మామూలు కిరాక్ కాదనమాట, క్రేజీగా ఉండిద్ది కలెక్షన్.
మీకు అన్ని ఇవి నచ్చుతున్నాయా? ఇవన్నీ ఇవన్నీ నచ్చుతున్నాయి.
ఓకేనా? ఇదిగోండి చూడండి, సూపర్ ఉండిద్ది.
సూపర్.
రోమన్ సిల్క్, రోమన్ సిల్క్ మీద ఇదంతా థ్రెడ్ వర్క్.
రోమన్.
ఇప్పుడు ట్రెండ్ హల్చల్ చేస్తున్న కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ లో దొరికింది. హల్చల్ చేసే కలెక్షన్
మన అయ్యప్ప
ఆల్రెడీ
అయ్యప్ప కలెక్షన్ లో
కలెక్షన్లో
సెట్ సెట్ ఒకళ్ళు ఇప్పుడే
దొరికింది
ఇప్పుడే తీసుకుని
తీసుకెళ్ళిపోయారు.
జస్ట్.
వెళ్ళిపోయారా?
ఓకేనా? అంత క్రేజీగా ఉండే ఐటము
ఇప్పుడే తీసుకెళ్ళిపోయారు సెట్ సెట్.
ఓకే,
ఇంట్లో నలుగురు ఉన్నారంట, షేర్ చేసుకుంటారు.
Better so option.
355, 355.
355.
ఓకేనా? Bundle to bundle price. Collection ఉండిద్ది శోభమా, సెలక్షన్ ఉండిద్ది అయ్యప్ప కలెక్షన్ లో. ఈ రోజు కాదు, మనం ఎప్పటి నుంచో చెబుతా ఉంటాము. ఇలాంటి కలెక్షన్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్ కి.
ఓకేనా?
ఇదిగో మా వర్టికల్ మెటీరియల్ మీద చూడండి ఎంత క్రేజీ ఉందో ఐటమ్ కలెక్షన్. ఇలాంటి క్రేజీ, ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్, ఇలాంటి demanded item, most trend item Ayyappa collection లో దొరుకుతాయి.
వర్టికల్ మీద మనకి self thread work వచ్చిందండి.
కంపల్సరీ కంపల్సరీ రండి. ఇదిగోమ్మా, ఓకేనమ్మా, 325 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
ఓకేనా? 325 రూపాయలు మాత్రమే Ayyappa collection. Size XXL size.
అది వెనకమాల White ఉంది,
2XL.
చూపిస్తా చూపిస్తా, కంగారు వద్దు. మక్కలకి అన్ని చూపించాలి, మా చెల్లెళ్ళకి అన్ని చూపించాలి.
అందుకనే వైట్ కూడా చూపించమంటుంది.
చూపిద్దాం చూపిద్దాం తల్లి. ఈ రోజు నువ్వు రా, లేకపోతే స్పెషల్ గా. ఓకేనా?
వద్దు వద్దులే, నువ్వు చూపించు.
రా నువ్వే, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మీరు మర్చిపోయినవన్నీ గుర్తు చేస్తా ఉంటది.
నువ్వు మర్చిపోతున్నావు కాబట్టి గుర్తు చేస్తున్నా.
ఎప్పుడు నువ్వు, ఎప్పుడు నేనేగా, నువ్వు కూడా రా ట్రెండ్ లోకి రా. మరి అందరూ అడుగుతున్నారు ఏమా.
నేను వచ్చేటప్పుడు వస్తా, సడన్ గా వస్తా.
ఓకేనా? రైట్, ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయమ్మా.
ఓకే.
4 కలర్స్ తీసుకోవాలా. మనం ఇస్తున్న ప్రైస్ 345 ఓన్లీ.
345 rupees only.
ఇది మొత్తం కూడా మీకు పోయేది కాదు, ప్రింట్ సూపర్ ఉంది, సిల్వర్ అనమాట.
అవును, సిల్వర్తో హార్ట్స్.
హార్ట్స్ హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ ఇస్తాడు. సూపర్ ఉండేది, క్రేజీ ఐటమ్. మరి వైట్ ఆమె అడిగిందిగా చూపిద్దాం.
ఓకేనా?
సైజ్ XL. ఇదిగో తల్లి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకేనా?
430 ఓన్లీ.
430 రూపీస్ ఓన్లీ.
ఇది లాంగ్ లెంత్. ఇది ఎంత అమ్ముతారు? 700 అమ్ముతారు, మీరు 600 అమ్మొచ్చు, 100% పక్కా. అలానే వచ్చేసి ఈ రోజు ఒక క్రేజీ ఐటెంలోకి స్పెషల్లీ వెళ్ళిపోదాము.
ఓకేనా?
ఓకేనా? 290 ఓన్లీ.
ఏ సైజ్ అన్నా?
Double XL, double XL.
2XL size.
ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఓకేనా? ఇదిగోమ్మా, ఇది ఒక క్రేజీ ఐటము.
సూపర్ ఉండిద్ది. 249.
249. సైజ్ వచ్చరికి ఎక్సెల్.
249.
249.
ఇలా తీసుకోవాలి. అమేజింగ్ జింగ్ జింగ్ అమేజింగ్ ప్రైస్లు ఇవి. షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. నేను అదే చెబుతాను. చక్కగా షాప్కి వచ్చారంటే ఎంతో మరి ఎంతో చూడొచ్చు. అయ్యప్ప కలెక్షన్ గుంటూరు షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి.
మనం చూపించిన.
ఓకేనమ్మా. ఇది వచ్చేసి బాందిని
ఓకే. సో బాందిని.
వాటికన్ మెటీరియల్ అమ్మా. సూపర్ ఉండిద్ది.
Yellow.
340 only, 340 only.
340 rupees only.
ఓకేనా? క్రేజీ సూపర్ కలెక్షన్. సైజ్ వచ్చేసి ఎక్సెల్ తల్లి. 345 only.
345 rupees. Mirror చూడండి ఎంత బాగుందో.
బండిల్ టు బండిల్ ప్రైస్ ఇవన్నీ. ఏ బండిల్ నచ్చినా కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా తల్లి?
ఓకేనా?
ఇదిగోండి, సూపర్ ఉండిద్ది. ఇది కూడా 299 ఓన్లీ. ఇవన్నీ బండిల్ టు బండిల్ ప్రైసే. ఓకేనా? అది బండిల్ టు బండిల్ ప్రైస్ ఏనమ్మా. సూపర్ ఉండిద్ది.
ఓకే అన్నా.
ఈ వీడియో ఓన్లీ హోల్సేల్ ఏనమ్మా, నో రిటైల్. ఓకేనా?
ఓకే అన్నా.
రిటైల్ గా మనకి కావాలన్నా సెలక్షన్ కావాలన్నా కూడా ఇస్తాము. చక్కగా షాపుకు రండి. మళ్ళీ అన్నయ్య ఏంది వెళ్ళిపోయాడు అనుకోవద్దు దయచేసి. ఓకేనా? ఒక స్పెషల్ వీడియో ఇది. మీకు ఇళ్ళకాడ మంచి మంచి లాభాలతో ఉండే ఐటమ్ అయ్యప్ప కలెక్షన్ లో దొరికింది. చక్కగా రండి, చూడండి, చాలా బాగుండిద్ది. ఇక నెక్ దగ్గర చూసే వర్క్ స్పెషల్ గా ఇస్తాడమ్మా. ఇది మనం ఇస్తున్న ప్రైస్ 249 రూపాయలు మాత్రమే. బండిల్ టు బండిల్ ప్రైస్ అమ్మా, బండిల్ టు బండిల్ ప్రైస్. ఓకేనా? ఇంకోటి ఉంది చూపిస్తాను. ఇదిగో ఇది వచ్చేసి క్వాలిటీ చూడు, క్వాలిటీ చాలా బాగుండిద్ది.
ఓకే అన్నా. క్వాలిటీ చాలా బాగుంది.
249 only, bundle to bundle price. Okay, ఇవన్నీ బండిల్ టు బండిల్ ప్రైస్. సింగిల్ గా మళ్ళీ ఇవ్వం, వేరుగా ఉన్నాయి రేట్లు మళ్ళీ. ఇదంతా ఈ వీడియో అమ్మా, ఈ వీడియో ఒకటి వీడియో ఒకటి అమ్మా.
ఈ వీడియోలో వర్క్ అండి. ఈ వీడియోలో వర్క్. ఓకే. సో నెక్స్ట్.
ఇది వచ్చేసి XL size, double XL size రెండు ఉంటాయి. బండిల్ టు బండిల్ 150 రూపాయలు.
ఓకే.
వాటికన్ మెటీరియల్ ఇది, సారీ 2 టన్ మెటీరియల్.
155 రూపాయలు అన్న.
4 కలర్స్ వస్తాయి శోభమ్మ.
155.
150 ఓన్లీ, 150 శోభమ్మ, ఓన్లీ 150, కేవలం 150.
150 రూపాయలు ఓన్లీ. ఓకే.
అయ్యప్ప కలెక్షన్ లో చూడండి, ఇదిగో సూపర్ ఉండిద్ది కలెక్షన్.
ఓకేనా?
Double XL 290, 290 double XL size Shobhamma, 290.
290 only.
ఓకేనా? ఎన్ని కావాలంటే ఒకవేళ మీకు అర్థం కాలేదు, ఒక 5,000 కావాలా 10,000 కావాలా చక్కగా చెప్పండి.
ఓకేనా?
కావాలంటే ఫోటోలు సెండ్ చేస్తాను, సెలక్షన్ చేసుకోండి. ఇందులో కుదిరితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మా నెంబర్ చేయండి. 250 ఓన్లీ శోభమ్మ, 250 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
ఓకేనా? డబల్ XL size, ఇది XL. ఇప్పుడు నేను చూపించింది XL అమ్మా. ఈరోజు కొద్దిగా హడావిడిగా ఉంది, అందు గురించి ఇలా చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇదిగోండి, ఓకేనా? చూపిస్తాను మా అక్కలకి, మా చెల్లెలకి, మా తల్లులకి అన్ని చూపిద్దాం అమ్మ. ఇదిగో ఇదొకటి శోభమ్మ, 290 double XL size, double XL size.
290.
ఇవన్నీ ఆల్ మిక్స్ గా ఉంటే రేట్ రాయలేదని అనుకోవద్దు దయచేసి.
ఓకేనా?
ఏది నచ్చినా కూడా తక్కువ స్క్రీన్ షాట్ తీసుకుని నా నెంబర్ ఇచ్చేయండి. ఇంకా అర్థం కాలేదు మేము కంపల్సరీ ఫోటోలు అనేది సెండ్ చేస్తాం.
ఎలా తీయాలి?
తక్కువ ఇలా తీయాలి స్క్రీన్ షాట్.
చూడండి, 399 ఓన్లీ.
399.
క్రేజీ ఉండిద్ది శోభ.
భలే ఉందన్న.
సూపర్ సూపర్ ఉండిద్ది. ఇందులో నాలుగు కలర్స్ వస్తాయి. నాలుగు కలర్స్ కిరాకు క్రేజీగా ఉంటాయి. Four colour chart. ఇలాంటి మోస్ట్ ట్రెండ్ డిజైన్స్ కావాలంటే రావాల్సింది మీరు అయ్యప్ప కలెక్షన్.
అయ్యప్ప కలెక్షన్.
కంపల్సరీ టాపులకి ప్రత్యేకమైన షాప్ అని చెప్పొచ్చు. టాపులకి ప్రత్యేకంగా ఒక షాప్ అని చెప్పొచ్చు.
ఎస్ అన్న.
100% పక్కా రాసుకోండి.
ఓకే.
అయ్యప్ప కలెక్షన్ Guntur అమ్మ. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా షాప్ చక్కగా రావచ్చు.
హౌస్ లో కలెక్షన్ ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి.
మీరు వచ్చిన తర్వాత మీరు 5,000 కావాల్సింటే 10,000 కొంటారమ్మా, 10,000 కావాల్సింటే 20,000 కొంటారు, 20,000 కావాల్సింటే 40,000 కొంటారు.
ఓకే.
100% అది నేను చెబుతున్న మాట కాదు, మాకు కస్టమర్లు దేవుళ్ళు చెప్పిన మాట. 100%. ఎందుకంటే మా జర్నీ మాతో అలానే ఉండిద్దమ్మా. కస్టమర్ ప్రతి ఒక్కరు కూడాను ఒక తమ్ముళ్లాగా, ఒక అన్నలాగా, ఒక బిడ్డలాగా అయితే మమ్మల్ని ఈ రోజు వాటికి కూడా భావిస్తున్నారు. వాళ్ళు ఎంతో బ్లెస్సింగ్స్, వాళ్ళందరి బ్లెస్సింగ్స్ లోనే మేము ఈ రోజున ఇలా ఉన్నాం. ఆ రోజు మేము ఎప్పుడు మర్చిపోలేదు. మనం పెట్టిన రేట్, మేము ఫస్ట్ స్టార్టింగ్ తల్లి మనం పెట్టింది 50,000, కానీ కస్టమర్ల బలం, మీ బలం అన్ని మాకు తోడుగా ఇచ్చారు. ఎల్లప్పుడూ అది మర్చిపోము, అలానే ఉంటాము.
ఇవెంతన్నా?
చూడండి, ఇదంతా కూడా 290, XXL size Shobhamma.
2XL size కదన్నా? 290?
ఇది వచ్చేసి XL 4 colour chart 399.
ఇదన్నా?
290.
290.
అది ఓకేనా? ఇలాగా క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్ కి. ఓకేనా? చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. వండర్ఫుల్ వండర్ఫుల్ గా ఉంటాయి అన్నమాట కలెక్షన్. కలెక్షన్ ఎక్కడన్నా దొరికిద్దమ్మా, సెలక్షన్ ఉండేదే అయ్యప్ప కలెక్షన్.
మన అయ్యప్ప కలెక్షన్ లో.
మోస్ట్ ట్రెండ్ ఉండేదే అయ్యప్ప కలెక్షన్. ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉండేదే అయ్యప్ప కలెక్షన్. ఓకేనా తల్లి? ఇలాగా మొత్తం కూడా ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఇంకోటి చూపిస్తాను ఇంకా. అబ్బా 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 అబ్బా, అసలేంది మర్చిపోయావు, చూపివా మక్కలకి దాచిపెట్టేది ఇది.
ఆడ ఉంది.
ఆల్రెడీ పెట్టిందంట పక్కన.
ఇదిగో ఇదిగోండి, సూపర్ ఉండిద్ది.
సూపర్.
చూడండి, బటర్ఫ్లై కలర్స్ అన్నమాట.
కలర్ఫుల్ గా ఉంది.
కలర్ కలర్ చాలా బాగుండేది. 399 ఓన్లీ, 399 ఓన్లీ. శోభమ్మ ఎలా ఉంది కలెక్షన్, ఎలా ఉంది ఈరోజు?
సూపర్ అన్న.
కలెక్షన్ తగ్గం, కలెక్షన్ లో తగ్గము, సెలక్షన్ లో రాజీ పడము, ఆఫర్స్ లో
అది డబల్ ఎక్స్ఎల్.
ఆఫర్స్ ఆగేది లేదు అన్న.
ఆగము. ఇది డబుల్ ఎక్స్ఎల్ కాదు,
ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు.
అది ఎక్స్ఎల్, ఇది డబల్ ఎక్స్ఎల్.
ఇది డబుల్ ఎక్స్ఎల్
ఇది డబల్ ఎక్స్ఎల్.
కుచ్చొచ్చి బుట్ట హ్యాండ్స్.
సూపర్ ఉండిద్ది. Double XL size, crazy item, crazy item.
ఓకేనా? Okay okay.
ఎంత?
And front and back stone 380 rupees only.
380 only, 380 రూపాయలు మాత్రమే. Double XL size, full demanded collection. Full మరొక కలెక్షన్ తల్లి, హై నెక్ వస్తుంది.
ఓకేనా?
ఇందులో కూడా 4 కలర్ చార్ట్ వస్తాయి. 250 బండిల్ టు బండిల్, 250 ఓన్లీ.
250 రూపాయలు.
ఓకేనా? చక్కగా ఇలాంటి కలెక్షన్ అయితే చక్కగా షాపుకు రండి. ఒకటే చెబుతాం, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. మీకు ఏదన్నా చక్కగా నాకు ఆర్డర్ పెట్టేయండి, స్క్రీన్ షాట్లు తీసి చక్కగా నేను కొరియర్ చేస్తాను. ఓకేనా తల్లి?
ఓకే ఓకే అన్న.
మరో కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసి ఇంకా ఉంది కలెక్షన్ షాప్ మా, సూపర్ ఉండిద్ది కలంకారీ. ఇది ఫుల్ డిమాండ్ మనకు అసలు. ఇదిగోండి ఇలా 4, ఓకేనా? 319 బండిల్ టు బండిల్ ఇది అమ్మా, బండిల్ టు బండిల్ ప్రైస్ మనం చెప్పేది.
ఓకేనా?
సూపర్ ఉండిద్ది. 250 ఇంటూ 4, 4 తీసుకోవాలి కంపల్సరీ. ఓకేనా? 250 ఇంటూ 4.
సైజెస్ అన్నీ రెండు డిజైన్స్.
XL.
ఈ మూడు డిజైన్స్ ఎక్సెల్.
XL 250, ఓకేనా? బండిల్ టు బండిల్, ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్. ఈ రోజు స్పెషల్ మన వీడియో కాన్సెప్ట్ అంతా కూడా ఓన్లీ బండిల్ టు బండిల్, ఓకేనా? 290.
290.
బండిల్ టు బండిల్. ఎన్ని కావాలన్నా కూడా తీసుకోండి. ఎక్కడికి కావాలన్నా కొరియర్ చేస్తాం. ఏ ట్రాన్స్పోర్ట్ కన్నా వేస్తాం. మన దగ్గర బేల్ టు బేల్ ఉంటాయి. ఎలా కావాలన్నా కూడా పంపిస్తాం. జాకెట్ ముక్కలే ఉంది. 100 పీసుల, 200 పీసుల, 300 పీసుల, 1000 పీసులు కావాలన్నా కూడా పంపిస్తాం. రీసెంట్ గానే స్టార్ట్ చేసాము. అంతకుముందు మనం సింపుల్ గానే ఉన్నామే, ఓకేనా? అలాగా ఇది వైట్ చూపించేసాం కదా. ఇందులో వచ్చేసి కలర్స్ అడగండి, కావాలంటే పెడతాను. 3 పీస్ సెట్ ఇది. సైజెస్ వచ్చేసి XL, XXL రెండు ఉంటాయి. నాలుగు తీసుకోవాలా? ఏమైనా నాలుగు తీసుకోండి. 1000 రూపాయలు, సారీ, 500 ఇంటూ 4.
500 ఇంటూ 4. సైజ్ అన్నా?
సైజు XL, XXL రెండు వస్తాయి.
ఎక్సెల్, XXL రెండు ఒకటే రేటేనా?
ఏదైనా కూడా XL నాలుగు తీసుకోవాలి, XXL నాలుగు తీసుకోవాలి, అలానే తీసుకోవాలి. మళ్ళీ XL రెండు అంటే ఇవ్వను, ఓకేనా?
సెట్ వచ్చేసరికి 2000 పడుతుంది.
అవును, నాలుగు తీసుకో. ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా తీసుకోండి. సెట్ అనే కదా, ఇందులో నేను అలా పెట్టాను, ఓకేనా? టాప్స్ వాటికి సెట్ సెట్ అనమాట. ఇది వచ్చేసి 145, మినిమం 10 తీసుకోవాలి. నైటీల కలెక్షన్ క్వాలిటీ అయితే కిరాకు ఉండిద్ది, చాలా బాగుండిద్ది. 145, బాగుండిద్ది, ఓకేనా? ఇప్పుడు నైటీలో కూడా మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేస్తున్నాం కాబట్టి మనం మిల్లు మిల్లు రేట్లకే పెట్టేసాం డైరెక్ట్. నైటీలు అయితే మాత్రం మనం కుట్టిస్తున్నాం సొంతంగా. ఇప్పుడు క్లాత్ తీసుకుని మనం స్టిచ్ చేపిస్తున్నాం కాబట్టి ఈ రేట్ వస్తుంది. అంటే మధ్యలో ఎవరు లేకుండా డైరెక్ట్ గా మనమే మిల్లుతో మాట్లాడుకుని మనమే కుట్టిస్తున్నాం కాబట్టి ఈ రేటుకి ఇస్తున్నాం. 175 ఓన్లీ.
175.
ఇవన్నీ కూడా 10 తీసుకోవాలా, ఒకటి రెండు ఇవ్వను, అది కూడా చెబుతున్నానమ్మా. మినిమం 10 నైటీస్ తీసుకోవాలా. ఒకటి రెండు అయితే ఇస్తాము, కానీ ప్రైస్ చేంజ్ ఉంటుంది. ఒకటి రెండు కావాలంటే నైటీలు ఇస్తాను, కానీ ప్రైస్ చేంజ్ ఉండేది, ఓకేనా?
ప్రైస్ చేంజ్ ఉంటుంది.
ఈ 10 తీసుకో అంటే రెగ్యులర్ అన్నమా, ఏ కాడికి రేటు పెరిగే కానీ తగ్గే కాదు. 10 తీసుకోవచ్చు, మీరైనా ఇల్లు అయినా చక్కగా తీసుకోవచ్చు.
అవును అవునవును, రంగులు మారుతాయి కాబట్టి.
మన దగ్గర అవును, ఇదిగో రౌండ్ నెక్ విత్ పాకెట్ 10 తీసుకోవాలి. 190 ఇంటూ 10 మీ ఇష్టం. అయితే ఇక్కడ ఎలా ఉండిద్ది అంటే శోభ, ఇవన్నీ కూడా చక్కగా డైలీ ఎప్పుడు ఏంది మనం తక్కువ లాభం ఎక్కువ సేల్ అనేది కాన్సెప్ట్ అనమాట, ఓకేనా? కొన్ని అయితే 0% చేస్తాం, ఓకేనా? కొన్ని అయితే 5 రూపాయలు 10 రూపాయలు చేస్తాం. తక్కువ లాభము ఎక్కువ అమ్మాలి టార్గెట్, అది మన లెక్క.
ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి.
అవును, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, అది మా శోభం చెప్పింది. రైట్, 100%. ఇలాగుంటే అన్ని కూడా అలానే ఇదిగో శోభ, ఇందులో వచ్చేసి ఏ కావాలన్నా కూడా ఫోటోలు పెడతాం. 175 ఓన్లీ, 175 రూపాయలు మాత్రమే కలంకారీ, ఓకేనా? సూపర్ ఉండేది అనమాట కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్ కి. ఇంకేమున్నాయి? ఫ్రాక్ నైటీలు ఉన్నాయి.
ఫ్రాక్ నైటీలు.
ఏం పర్లేదు. ఇది వచ్చేసి ఫ్రాక్ నైటీ 250 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
క్వాలిటీ అమేజింగ్, జింగ్ జింగ్ అమేజింగ్ ఉండేది. క్వాలిటీ అయితే సూపర్ ఉండేది విత్ పాకెట్, ఓకేనా? విత్ పాకెట్ ఉండేది అనమాట. ఇంకా ఏముంటాయి ఇంకా మీకు చూపాలంటే ఇదిగోండి, మన దగ్గర 3 టాపులు 1000 రూపాయలు ఉంటాయి స్పెషల్ ఆఫర్. 3 టాపులు 1000 రూపాయలు స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
1000 రూపాయలు ఓన్లీ. సైజెస్ అన్నా?
XL, XXL రెండు ఉంటాయి తల్లి. డిజైన్స్ మారుతూ ఉంటాయి.
లీవా బ్రాండ్ లో టాప్లు అయితే మన దగ్గర కిరాకు ఉంటాయి. ఈ రోజు నేను ఇచ్చేస్తున్నాను లీవా బ్రాండ్ 4 టాపులు తీసుకుంటే 1000 రూపాయలు. కానీ ఇందులోనే 5000 పర్చేస్ చేస్తే 210 ఓన్లీ.
210 ఓన్లీ.
5000 ఇందులోనే పర్చేస్ చేయాలి. ఎక్సెల్ తీసుకుంటారా, డబుల్ ఎక్సెల్ తీసుకుంటారా మీ ఇష్టం. బల్క్గా పర్చేస్ చేస్తే 210 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఇది ఎక్కడన్నా చూడండి, market impossible with pocket, సూపర్ ఉండేది అనమాట.
With pocket అది కూడా.
ఇదిగోమ్మా విత్ పాకెట్. ఎక్కడన్నా చూడండి, లీవా బ్రాండ్ అంటే అమ్మేది ప్రైస్ మీకు 600 అమ్ముతారు. మనది హోల్సేల్ కాబట్టి ఆ రేట్ ఇస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ కూడా అలాగా ఎక్సెల్ ఉండిద్ది, డబుల్ ఎక్సెల్ ఉండిద్ది. ఇదిగో ఇలా బండిల్ టు బండిల్ ఉండిద్ది మనకి. ఇలా బండిల్ టు బండిల్ ఒకటే కలర్ 4 కావాలన్నా కూడా ఇస్తాం ఇందులో. కానీ మీకు అలా కాకుండా నేను సెలక్షన్ వేరుగా కూడా చక్కగా 4 తీసుకోవచ్చు, 1000 రూపాయలకి ఇస్తున్నాను. లేదు 5000 పర్చేస్ చేస్తే అదే రేట్ ఇస్తాను. బండిల్ టు బండిల్ ఏ రేట్ అయితే ఇస్తానో అదే రేటుకి ఇస్తాను.
ఓకేనా.
ఓకేనా? 5000 పర్చేస్ చేయాలి. బండిల్ టు బండిల్ అంటే 4 కలర్స్, 4 ఒకటే కలర్ వస్తాయి. మీరేం అమ్ముతారు?
ఓకే.
ఇప్పుడు ఒక పీస్ అంటే 2 పీసులు అంటే అమ్మగలరు, 4 పీసులు అంటే అమ్మలేరుగా.
అవునన్నా.
అందు గురించి నేనేం చేస్తున్నాను, కలర్ సెలక్షన్ ఇచ్చేది 4 తీసుకుంటే చక్కగా 1000 రూపాయలకి ఇస్తున్నాను 4 టాపులు. లేదు ఎక్కువ బలుగ్గా 5000 కలగకుంటే 2 10కి ఇస్తున్నాను. ఓకేనా? అది అంటే ఎక్కువ పీసులు అమ్మాలి, బండిల్ టు బండిల్ వెళ్ళినట్టే నాకు కూడా అలా అనమాట.
వెళ్ళినట్టయితే సెలక్షన్లో అది కూడా, సెలక్షన్లో అది కూడా.
ఓకేనా? సెలక్షన్లో మీ సెలక్షన్ అసలు మనం ఎప్పుడు సెలక్షనే తల్లి, మనం ఇందులో రాజీ పడం అసలు. L XL double XL
100.
Avaasa brand, Fiza, Liva brand, Liva tag 999 ఉండి ఎంఆర్పి విత్ పాకెట్.
ఓకేనా.
ఇది సూపర్ ఉండేది.
విత్ పాకెట్ మనం ఇస్తున్నాం
1200కి 4 టాపులు.
1200కి 4.
ఇదిగోమ్మా ఇలా వర్క్ స్టైల్ టాప్స్. ఎక్సెల్ వచ్చేసి 500కి 4 టాపులు ఇస్తున్నాను.
ఓకే.
డబల్ ఎక్సెల్ వచ్చేసి 550కి 4.
550 రూపాయలకి 4.
మీకు కలర్స్ కావాలన్నా పెడతాను. ఓకేనా? ఎన్ని కావాలన్నా తీసుకోండి, మంచి లాభం అయితే 100% ఉండిద్ది తల్లి, కంపల్సరీ ఉండిద్ది.
ఓకేనా.
ఓకేనా? అలానే 175 బండిల్ టు బండిల్ తీసుకోవాలా.
175 రూపీస్.
ఎక్సెల్ అయినా అదే రేటు, డబుల్ ఎక్సెల్ అయినా అదే రేటు.
బండిల్కి ఎన్ని వస్తాయన్నా?
175 4 కలర్స్ వస్తాయి.
4 వేరు వేరేగా 175 ఇంటూ 4.
కలర్స్ 4 ఒకటి ఒకటి ఈ డిజైన్లో 4 కలర్స్ వస్తాయి
ఈ డిజైన్ ఒకటే వస్తుంది, కలర్స్ మారుతాయి.
అంతే.
ఇది కట్ట అంబరిల్లానా?
ఇది అంబ్రిల్లా, అంబ్రిల్లా చాలా బాగుండిద్ది. ఓకేనా? 3 జాకెట్ ఫ్రాకులు, 3 జాకెట్ ఫ్రాకులు మనం ఇస్తున్నాము 999.
900. 900 3.
899 ఓన్లీ. 3 XL size, double XL రావు సైజ్, దయచేసి డబుల్ ఎక్స్ఎల్ అడగొద్దు.
XL size.
ఓకేనా? అలాగా మన దగ్గర టన్నుల్లో స్టాక్ ఉండిద్దమ్మా. ఓకేనా? ఫుల్ కలెక్షన్ ఉంది. టాపులకు ప్రత్యేకమైన షాప్ అని కూడా చెప్పొచ్చు. ఓకేనా? లీవా బ్రాండ్ విత్ పాకెట్ 1000కి 3 టాపులు.
1000కి 3.
ఓకేనా? 1000కి 3. ఇయే కాదు, 3 పీస్ సెట్లకి సపరేట్ ఒక గోడ ఉంది మనకి. ఓకేనా? చక్కగా షాపుకి రండి అమ్మా, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఈ రోజు మరి చూసారు కదా, ఇవన్నీ కూడా 500కి 4. ఈ చూపిలే ఈరోజు ఏమి చూపిలే, డీటెయిల్గా చూపిలే ఉండిద్ది.
అంటే డీటెయిల్గా చూపించలేదు కానీ ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
రండి, ఫుల్ స్టాక్ ఉండిద్ది. చక్కగా షాపుకి రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. నైటీల కలెక్షన్ మొత్తం కూడా చూడు, మొత్తం నైటీల కలెక్షన్ షాప్.
అవి ఇవి చూపిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు నైటీలు ఎంతన్నా?
ఇవన్నీ కూడా అన్ని రకాలు ఉంటాయి ఇందులో. ఇది వచ్చేసి 175 ర్యాకు, ఇంకా ఎక్స్ట్రా లోపల ఉంటాయి. ఇది 175, 210, అలానే వచ్చేసి 220, అలా రకాలు ఉంటాయి. 145, అలాగే ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఓకేనా? ఈ రోజు వీడియోలో ఇచ్చానని ఎవరు ఏమనుకోవద్దు, కొద్ది ఫుల్ బిజీగా ఉండటం వల్ల మొత్తం సెట్టింగ్ చేయలేక అలా వన్ బై వన్ అలా వెళ్ళిపోయాను. అది కూడా హోల్సేల్ అంటే బండిల్ టు బండిల్ అనే ప్రైస్ మీదే వెళ్ళాను. చక్కగా మీకు ఏ బండిల్ నచ్చినా కొంచెం ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా పర్చేస్ చేసుకోండి.
ఓకే అన్న.
లేదు షాప్ గురించి చూస్తాను, చక్కగా షాపు రండి. అయ్యప్ప కలెక్షన్ తల్లి, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ దాటిన తర్వాత మా మంగళదాస్ నగర్, మంగళదాస్ నగర్ దాటంగానే కొత్తగా షెల్ పెట్రోల్ బంక్ ఒకటి కట్టి క్లోజ్ చేశారు, దాటంగానే సందు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మన కొత్తగా సబ్స్క్రైబర్ చూద్దాం చెప్పాను.
ఓకే ఓకే.
ఓకేనా తల్లి? చూశారు కదమ్మా, ఎల్లప్పుడూ
చాలా అంటే ఈ రోజు ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఒక ఆఫర్ లాగా మధ్యలో ఒక స్పెషల్ వీడియో అయితే మనమైతే రెడీ చేసాము.
మనమైతే రెడీ చేసాము. ఓకేనా?
అలానే సింగిల్ ఇవ్వమని లేదు, సెలెక్షన్ లేదని లేదు, అన్ని రకాలు ఉన్నాయండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి.
కంపల్సరీ రండి, కంపల్సరీ వచ్చారంటే మీ బ్లెస్సింగ్స్ మాకు ఎంతగానో కావాలి తల్లి. ఈ రోజున అతిశయం ఓకేనా? మన దగ్గర మాటలు ఉండవు, వాళ్ళు ఇచ్చిన చల్లని దీవెన వల్ల ఎల్లప్పుడూ ఉండాలి. అదొకటైతే కోరుకున్నాను. నాకే కాదు, శోభమ్మ ఛానల్కి, శోభమ్మకి, శోభమ్మ వన్ ఆఫ్ the one లోనే ఉండాలి ఎప్పుడు. నేను కోరుకునేది అందులో ఉండేది ఫస్ట్ పని ఉంటాడు, అయ్యప్ప కలెక్షన్ పని ఉంటాడు. వన్ ఆఫ్ the one లో శోభమ్మ ఎప్పుడు ఉండాలి. మేము ఈ రోజున ఇలా ఉన్నామంటే, ఈ రోజున 50 వేలతో పూజ చేసి ఇలా ఇలా సామ్రాజ్యం ఏర్పరచుకున్నామంటే మాకు శోభమ్మ బ్లెస్సింగ్స్, శోభమ్మ మాకు తోడుగా ఉంది కాబట్టి శోభమ్మ, అది మేము ఎప్పుడు మర్చిపోలేదు శోభమ్మ.
Thank you అన్న, thank you.
ఓకేనా? 100% నువ్వెప్పుడు నెంబర్ 1 స్థాయిలోనే ఉండాలి, మేము అలానే ఉంచుతాము, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. 100% రాసుకోండి. ఓకేనా? మరి మరొక కలెక్షన్తో, మరొక ఆఫర్స్తో, మరొక ప్రైసెస్తో వచ్చేస్తానమ్మా. మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు తల్లి, మీ చల్లని బ్లెస్సింగ్స్ ఉండాలా నాకు, శోభమ్మకి, Shobhamma channel.
Thank you, thank you so much అన్న.
ఓకే.